ఇక్కడ మీరు చూసినప్పుడు
పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు పదిహేను వేలు
నేను మీటింగ్ లో కూడా చెప్పాను.
ఇదిగో ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, నలుగురుంటే అరవై వేలు.
అరే చాలా కాన్ఫిడెంట్ గా ఉన్నాడు.
కానీ దాన్ని వీళ్ళు ఏం చేశారంటే మీరు చూస్తే
వందనం అభివందనం.
ఏం చేద్దామంటావు మరి?
రాబోయే సంవత్సరం ఏం చేయబోతున్నాం, రోడ్ మ్యాప్ వేద్దాం, అందరితో చర్చిద్దాం, సంఘాలు అందరినీ కూర్చోబెడదాం, మాట్లాడదాం, వచ్చే సంవత్సరం నుంచి అమలు చేద్దాం.
What vision, what thought.
Next item gas సిలిండర్లు మూడు ఫ్రీ మీకు. మళ్ళీ మీ ఆరోగ్యం బాగుండాలి, మీరు ఉప్పు ఉప్పు అని మళ్ళీ గ్యాస్ ఊదుకుని మళ్ళీ ఆ పొగంతా మళ్ళీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఆరోగ్యం పాడైపోతుందని మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ మీకు.
కట్ చేస్తే
ప్రస్తుతం ఉచిత గ్యాస్ సిలిండర్లను రాష్ట్ర ప్రభుత్వం అందించడం లేదు.
ఎందుకు?
దానికి సమాధానం లేదండి.
పోయా మోసం.
ఈ పద్దెనిమిది వేలు, మీ నాన్న పద్దెనిమిది వేలు, మీ పిల్లలు ముగ్గురే కదా, పదిహేను పదిహేను పదిహేను. ఇది ఇప్పుడు వచ్చి నాకు అమ్మాయి, ఈ అమ్మాయి పదిహేను వేలు. ఏమ్మా చంద్రబాబు ఇచ్చాడుగా, అది ఉంచుకోండి, రేపు మొత్తం డబ్బులు వస్తాయి మీకు. ఇక పదిహేను పదిహేను పదిహేను. ఇక ఇప్పుడు వచ్చింది ఈ అమ్మాయికి పదిహేను, ఇక పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు పద్దెనిమిది వేలు. ఏమ్మా చంద్రబాబు వచ్చిందా ఇక్కడ మొత్తం.
రాష్ట్రంలో నలభై మూడు లక్షల మంది తల్లులకు వైఎస్ఆర్సీపీ ఇస్తే ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలకు మేలు జరుగుతూ ఉంది. ఈరోజు ఏముంది మీరు కనుక్కునే దానికి డేటా కనుక్కునే డేటా డేటా అంటారు. ఏముందా డేటా? స్కూల్ తెరిచినాయి, యా స్కూల్లో ఎంతమంది చదువుతూ ఉన్నారో గ్రామ సచివాలయంలో పది మంది పిల్లలు అక్కడే ఉండరు. ప్రతి గ్రామ ప్రతి రెండు వేల జనాభాకు గ్రామ సచివాలయం ఉంది. ఎంతమంది స్కూళ్ళలో అడ్మిషన్లు పొందినారు, ఎంతమంది స్కూళ్ళలో చదువుతున్నారని తెలీదా? డేటా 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 నేను రోజులు డేటా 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 రెండు నెలలు అయిపోయింది. ఇంకెన్ని రోజులు డేటా? నలభై మూడు లక్షల మంది తల్లులు, ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు, ఇది డేటా. ఎనభై నాలుగు లక్షల మంది ఇంటూ పదహైదు వేలు, అది నీ డేటా నువ్వు వేయాల్సిందే. తల్లులు ఎదురు చూస్తూ ఉన్నారు, ఇంతవరకు ఇవ్వాల.